మళ్లీ వీర్రాజుకే వీర తాడేశారు. ఎవరి స్థాయిలో వాళ్ళు లాబీయింగ్ చేసినా సోముకే మొగ్గు చూపారు. మళ్లీ ఆయనకే ఇస్తే మా పరిస్థితి ఏంటని ఆశావాహులు ఉసూరుమన్నారు. నారాజైన వారిని వచ్చేసారి చూద్దాంలే అని చెప్పి కూల్ చేసినట్టుగా సమాచారం.
ఏపీ బీజేపీలో ఎవరికి దక్కుతుందా అనుకున్న ఎమ్మెల్సీ సీటు కాస్త మళ్లీ సోము వీర్రాజుకే దక్కింది. ఎవరి స్థాయిలో వారు పైరవీలు చేసినా చివరికి పదవి మాత్రం సీనియర్ మోస్ట్ లీడర్ సోమునే వరించింది. నిజానికి ప్రభుత్వంలో భాగస్వామ్యం వచ్చిన దగ్గర్నుంచి బీజేపీలో ఆశావహులు పెరుగుతూనే ఉన్నారు. ఎమ్మెల్సీలు భర్తీ చేయాల్సిన టైం రావడంతో ఆస్పిరెంట్స్ పెరిగిపోయారు. మినిమం 2 వస్తాయని ఆశపడ్డారు. చివరి నిమిషంలో chandrababu ఒక స్థానాన్ని కేటాయించారు. ఆ సీటు కోసం చాలా మంది గట్టిగానే ట్రై చేశారు. కేంద్ర నాయకత్వం చుట్టూ తిరిగారు. సీఎం chandrababu తో టచ్లోకి వెళ్లారు. మంత్రులతో లాబీయింగ్ చేశారు. ఇలా కేంద్రం నుంచి రాష్ట్రం వరకు అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. ఎప్పుడు కాదంటే ఇంకెప్పుడూ కాదన్నట్టుగా ప్రయత్నాలు చేసేశారు. బీజేపీలో పార్టీ క్రమశిక్షణా కమిటీ చైర్మన్ గా ఉన్న పాకా సత్యనారాయణ పేరుపై ప్రత్యేకంగా చర్చ జరిగింది. అయితే ఆయనకు ఒక నామినేటెడ్ పదవి ఇస్తామని హామీ ఇచ్చి సైడ్ చేశారని పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. మహిళా మోర్చా అధ్యక్షురాలిగా ఉన్న మాలతీరాణి సైతం తన లక్కుని పరీక్షించుకున్నారు. ఆమె ఏజ్ ఫ్యాక్టర్ అడ్డమొచ్చిందని చెబుతారు. పశ్చిమ గోదావరి జిల్లా నుంచి తపనా చౌదరి పేరు వినిపించింది. జనరల్ ఎలక్షన్లో ఆయన యాక్టివ్గా ఉండడంతో ఈసారి అవకాశం ఇస్తారని చర్చ జరిగింది. కానీ ఆయనకి ఇంకేదైనా అవకాశం ఇద్దామని, ప్రస్తుతానికి పార్టీ బలోపేతం కోసం మరింతగా పనిచెయ్యాలని అధినాయకత్వం సూచించి కూల్ చేసిందని సమాచారం. ఇక అందరికంటే పూర్తి స్థాయిలో ప్రయత్నాలు చేసిన వారిలో మాజీ ఎమ్మెల్సీ మాధవ్ ఒకరు. ఢిల్లీలో మకాం వేసిన ఈయన అధ్యక్ష పదవో ఎమ్మెల్సీనో ఏదో ఒకటి కావాలని అధిష్టానం దగ్గర మొదట్నుంచి అర్జీలు పెట్టుకున్నారు. హైకమాండ్ మాత్రం వచ్చేసరి చూద్దాంలే అని చెప్పి ఆపినట్టు సమాచారం. ఏదేమైనా ఎమ్మెల్సీ ఆశావహులకు నిరాశనే మిగుల్స్తూ మళ్లీ సోము వీర్రాజుకు ఛాన్స్ ఇచ్చింది బీజేపీ అధిష్టానం. మరి నారాజైన వారిని ఎలా మెప్పిస్తుందో చూడాలి.